హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఊరు నర్సరీ కాడికి వచ్చాను. ఇవన్నీ మొక్కలే, ఇటు కూడా ఇవన్నీ మొక్కలే. ఏమేమి మొక్కలు ఉన్నాయో మీకు చెప్తా చూడండి. ఇవాళ మా ఊరు నర్సరీలో
ఇవేంటో చాలా చిన్న చిన్న చెట్లు అసలుకి. ఇవి ఆకులు కూడా చాలా చిన్నగా ఉన్నాయి అసలుకి. ఎప్పుడు నేను చూడలే కూడా చెట్లు, షాక్ అయ్యి చూడంగానే అసలు నేనైతే. జాన్ చెట్లు మన అందరిలో ఉంటాయి కామన్గా ఇవైతే. జాన్ చెట్ల పక్కన సీతాఫలకాయ చెట్లు భలే ఉన్నాయి. వాటి పక్కన చూస్తే అసలు చాలా చిన్నగా మన నిమ్మ చెట్లు ఉన్నాయి చూడండి, ఎంత చిన్నగా ముద్దుగా ఉన్నాయో, బాగున్నాయి. ఈ మధ్య చేసి ఉంటారు. ఇవి చూడండి కొమ్మలు కొమ్మలుగా ఉన్నాయి. అసలు ఇవేంటో కూడా నాకైతే ఐడియా కూడా లేదు,
తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
దీన్ని నిమ్మ ప్లాంట్ అంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే దీని ఆకు తుంచి మనం రుద్ది స్మెల్ చేసామనుకో, మన నిమ్మకాయ ఎలా స్మెల్ వస్తుందో సేమ్ అలాంటి స్మెల్లే వస్తుంది. ఇది ఎక్కువ మంది ఇళ్ళల్లో ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న పురుగులు అలాంటివనేవి రావు అసలు దీని ద్వారా అసలుకి. అందుకే ఇవి ఎక్కువ మంది ఇళ్ళల్లో మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇదేం షోయింగ్ మొక్కలు.
ఇది వామ్ మొక్క, వామ్ బజ్జీలు వేసుకుంటారు.
లిల్లీ పూల మొక్కలు ఫ్రెండ్స్ ఇవైతే చూడండి ఎంత చిన్న చిన్నగా ఎంత ముద్దుగా ఉన్నాయి మొక్కలు అయితే. కానీ పెద్ద అయిన తర్వాత ఈ ఫ్లవర్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. లిల్లీ పూలు బాబా స్మెల్ అయితే మామూలుగా ఉండదు, ఫుల్ టు ఫిదా అయిపోవచ్చు ఈ స్మెల్కి. రణపాల ఫ్రెండ్స్ ఇదైతే చూడండి, వాటి యొక్క ఆకు చివరి నుంచి వస్తాయి ఫ్రెండ్స్ దీని యొక్క మొక్కలు అనేవి. చాలా అసలుకి ఎంత బాగుంటుంది అంటే అసలుకి చెట్టు భలే చెట్టు అసలు అనిపించింది నాకు చూడంగానే. స్నేక్ ప్లాంట్ ఫ్రెండ్స్ ఇదైతే అసలుకి. ఈ మొక్క తెలిసిందే ఫ్రెండ్స్, ఇంటి ముందు షోయింగ్కి, ఇంటి ముందు డెకరేషన్కి ఉండడానికి చాలా బాగుంటాయి మొక్కలు అనేవి అసలుకైతే. అడవి ద్రాక్ష అంటారు ఫ్రెండ్స్ ఇదైతే. చాలా రేర్ అసలు ఈ మొక్క అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అవపట్లే కూడా ఈ మొక్క అనేది. చూడండి ఆ కాయలోని విత్తనాలు తినరు, ఎంత తీయగా బాగుంటుంటే మన ద్రాక్ష తిన్నట్టే ఉంటుంది సేమ్. అసలు భలే అనిపిస్తుంది నాకు ఆ కాయ తిన్నప్పుడల్లా. చూడండి ఫ్రెండ్స్, మ్యాక్సిమం పుదీనా అనేది ఇళ్ళల్లోనే ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే. నర్సరీలో చూడటం ఫస్ట్ టైం. చూడండి ఎటు చూసినా పుదీనా పడతా ఉంది నాకైతే. ఫస్ట్ దాన్ని చూడంగానే అసలు నేను అనుకున్న పిచ్చి మొక్క ఏమో అనుకున్న, దగ్గరికి వెళ్ళి చూస్తే అర్థమైంది అది పుదీనా అని.
అదే చిన్నగా ఉంది అది, దానికి రెండు పువ్వులు పూసింది. అసలు నేనే షాక్ అయ్యి ఏంది భలే పూసింది ఏందా అనిపించింది దాన్ని చూడంగానే నాకైతే. అసలు ఎన్ని పూలు పూసింది మందార చెట్టు అయితే అసలుకి, ఎన్ని పూలు అసలు మందార చెట్టు పూయటం నేనే షాక్ అయ్యి చూడంగానే. అసలుకి అసలు దీన్ని పీకపోతే బాగుండని అంత ఉంది అసలుకి మందార పూలు చూస్తుంటే. అసలు హైలైట్ ఏంటంటే ఇక్కడ చూడండి ఎంత చిన్నగా ఉంది ములక్కాయ చెట్టు అసలుకి, చాలా చిన్న ములక్కాయ చెట్టు అయినా అసలు ఇది ములక్కాయలు చూడండి ఫ్రెండ్స్ అసలు ఎట్ట కాసిందో, ఎన్ని ములక్కాయలు కాసిందో. ఆడొకటి ఆడొకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది, చాలా ఉన్నాయి. పూత కూడా చూడండి ఇంకెంత పూతుందో అసలు నేను షాక్ అయ్యే పూత అనేది చూస్తుంటే.
అసలు ఎటు చూసినా మందార చెట్లు, నర్సరీ చుట్టూ మందార చెట్లు వేశారు. ఎంత బాగా చేశారంటే అసలు చెప్పలేకపోతున్నా. ఇంకా తీద్దాం అనుకున్నా తీయడం మర్చిపోయా అసలు నేనైతే. ఎంత బాగుంటే మందార చెట్లు అయితే, చాలా అందంగా వేశారు మందార చెట్లు అయితే. అన్నీ రంగురంగు పువ్వులతో ఎంత బాగున్నాయి అసలుకైతే. నేనైతే స్టార్టింగ్లో ఈ మొక్కను చూసి పొద్దుతిరుగుడు పువ్వేమో అనుకున్నా, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే తెలిసింది ఆ మొక్క ఇది ఒకటి కాదు, అది వేరు ఇది వేరని. కానీ అచ్చం అలాగే ఉంది. మరి ఈ మొక్క పేరు ఏంటో అసలు నాకైతే ఐడియా కూడా లేదు అసలు నాకైతే, నిజం చెప్తున్నా. ఇది ఫ్రెండ్స్ మా నర్సరీ యొక్క ముచ్చట్లు ఇవాళకి.